ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారో నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అయితే ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుండి ఒక మాట మనం చదువుకుందామండి. యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయము ఏడవ వచనం. నిమిషమాత్రము నేను నిన్ను విసర్జించి తిని గొప్ప వాత్సల్యంతో నిన్ను సమకూర్చెదను, గొప్ప మహోద్రేకము కలిగి నిమిషమాత్రము నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యత చూపుదును అని విమోచకుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. మనము చేస్తున్న పాపాన్ని బట్టి, మనము జీవిస్తున్న లోక సంబంధమైన జీవితాన్ని బట్టి, లోక సంబంధంగా జీవిస్తున్నాము అని అంటే, పాపం చేస్తూ ఉన్నామంటే దేవుని కోపం రాదా అండి? ఒక్కసారి ఆలోచించండి. నా ప్రియమైన సహోదరి సహోదరు, పరిశుద్ధుడైన దేవుడు మనము ఆయనను పరిశుద్ధత లేకోకుండా సమీపింపలేము కదా. అలాంటిది పరిశుద్ధుడైన దేవుడు మనకు తోడుగా ఉండాలి అని అంటే, మనల్ని విసర్జించకోకుండా ఉండాలి అని అంటే మనలో మరి పరిశుద్ధత ఉండాలి. అలాంటప్పుడే దేవుడు మనకు తోడుగా ఉండగలడు, మనతో సహవాసం చేయగలడు. అలాంటిది ఈ లోక సంబంధమైన పాపానికి అలవాటు పడిపోయి పాపానికి దాసోహం వహించి జీవిస్తూ ఉన్నప్పుడు దేవుడు మనతో ఎలా ఉంటాడండి? అందుకే దేవుడు మనతో ఈరోజు స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులు, నీ లోక సంబంధమైన పాప సంబంధమైన జీవితాన్ని విడిచిపెట్టి ప్రభు పాదాల దగ్గరకు వస్తావా? ఈ లోక సంబంధమైన జీవితాన్ని విడిచిపెట్టి ప్రభు పాదాల దగ్గరకు వచ్చావు అని అంటే ప్రభు ఏమంటూ ఉన్నాడంటే, నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక్కసారి యెషయా గ్రంథం యాభై నాలుగు పదో వచనంలో మనం చూసినట్లయితే, పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీయందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. జాలి పడుతూ ఉన్నాడండి దేవుడు. నిజంగా నీ పరిస్థితిని బట్టి దేవుడే జాలి పడుతూ ఉన్నాడు. నిజంగా ఆనాడు ఇజ్రాయేళ్ళను వారు చేసిన పాపాన్ని బట్టి కదా వారిని బబులోను చెరకు అప్పగించింది. ఒక్కసారి ఆలోచించే, దేవుడు వారి పట్ల జాలిపడి సమకూరుస్తానని చెప్తూ ఉన్నాడు. దేవుడు నిన్ను సమకూర్చాలి అని అంటే, దేవుడు నీ పైన నిత్యమైన వాత్సల్యత చూపించాలనంటే, దేవుడు నిన్ను ఆదరించాలంటే, దేవుడు నిన్ను ప్రేమించి ఆయన నీతో కూడా నివసించాలి అని అంటే నీ జీవితంలో పరిశుద్ధత ఉండాలి.
నీ జీవితంలో యథార్థత ఉండాలి. నీ జీవితంలో దేవుని పైన నిరీక్షణ కలిగి ఉండాలి. అలాంటి జీవితం నీవు కలిగి ఉన్నప్పుడు మాత్రమే దేవుడు నీతో నివసించగలడు. పరిశుద్ధుడైన దేవుడు నీతో నివసించాలి అని అంటే నీ జీవితంలో ఎలాంటి క్వాలిటీస్ కలిగి ఉండాలి? క్వాలిటీస్ కలిగి ఉన్నావా? ఒక్కసారి ఆలోచించు. దేవునికి ఇష్టమైన క్వాలిటీస్ నీ జీవితంలో నీవు కలిగి ఉంటేనే, ఆ లక్షణాలు, ఆ సుగుణాలు నీ జీవితంలో నువ్వు కలిగి ఉంటేనే దేవుడు నీతో నివసించగలడు. ఆయనకు దూరమైనప్పుడు నీ జీవితం ఎలా ఉంటుంది?
దేవుడు
ఎంతో భయంకరంగా ఉంటుంది కదా. ఈ లోక సంబంధమైన పాపంతో నిండుకొని ఉంటుంది. సహాయం చేసేవాళ్ళు ఎవరు లేరు, ఆదరించే వాళ్ళు ఎవరు లేరు కదా. అలాంటి నీ జీవితాన్ని దేవుడు చేరదీస్తాను, ఆదరిస్తాను, బాగు చేస్తాను, ఫలభరితంగా మారుస్తానంటూ ఉన్నాడు. అలాంటిది ఈ లోక సంబంధమైన క్షణభంగురమైన అశాశ్వతమైన పాపానికి దాసోహమై బ్రతుకుతూ ఉన్నావా? లేకపోతే వాటిని వదిలేసి దేవుడు నీ జీవితాన్ని ఫలభరితంగా మార్చేందుకు అవకాశం ఇస్తావా? ఒక్కసారి ఆలోచించు నా ప్రియమైన సహోదరి సహోదరుడా. దేవుడు నీ జీవితాన్ని మార్చడానికి అవకాశం ఇచ్చావు అని అంటే దేవుడు నీ జీవితాన్ని ఎలా మారుస్తానంటూ ఉన్నాడో ఒక్కసారి యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయము పదకొండవ వచనంలో మనం చూసినట్లయితే, ప్రయాసపడి గాలి వాన చేత కొట్టబడి ఆదరణ లేకయున్నదానా. నిజంగా దేవుడు మనకు తోడుగా లేకపోతే ఎంత ప్రయాసపడినా కానీ ఆ ప్రయాస వ్యర్థమే కదా. ఎంతో ప్రయాసపడుతూ ఉంటాం కదా, అంత ప్రయాసపడినా కానీ దాంట్లో లాభం లేదు, అది గాలివాన కొట్టుకొని పోతూ ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఉన్న నీ జీవితాన్ని బట్టి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటంటే, ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేకయున్నదానా, నేను నీలాంజనములతో నీ కట్టడలను కట్టుదును, నీలములతో నీ పునాదులు వేయుదును, మాణిక్యములతో కోట కొమ్మలను, సూర్యకాంతములతో నీ గుమ్మములను కట్టుదును, ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులు ఏర్పు. అబ్బా చూడండి, ఎంత శ్రేష్టమైన ఫలవంతంగా నీ జీవితాన్ని మారుస్తానంటూ ఉన్నాడు నా ప్రియమైన సహోదరి సహోదరులారా. ఫలభరితంగా దేవుడు నీ జీవితాన్ని, ఇంత శ్రేష్టమైన ఫలభరితమైన జీవితంగా దేవుడు నీ జీవితాన్ని మారుస్తానంటూ ఉన్నాడు. దానికి దేవుడు నీ దగ్గర నుండి కోరుకుంటూ ఉన్నది ఒకటే, కేవలం ఈ లోక సంబంధమైన క్షణభంగురమైన అశాశ్వతమైన జీవితాన్ని వదిలేసి దేవునితో నివసించే యోగ్యతను నీ జీవితంలో నీవు సంపాదించుకోవాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. ఒక్కసారి ఆలోచించండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా. దేవుడు మీ జీవితాన్ని ఆదరించి చేరదీసి ఫలభరితంగా మార్చడానికి నీ జీవితాన్ని నీవు మార్చుకుంటావా? లేకపోతే ఇంకా అశాశ్వతమైన క్షణభంగురమైన ఈ లోక సంబంధమైన జీవితానికి దాసోహం వహించి జీవిస్తావా? ఒక్కసారి ఆలోచించండి. మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా. నిజంగా ప్రభువే మాట్లాడుతూ ఉన్నాడు అని అంటే ఇదే యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం మూడవ వచనంలో మనం చూసినట్లయితే, కుడివైపునకు ఎడమ వైపునకు నీవు వ్యాపించెదవు, నీ సంతానము అన్యజనుల దేశమును స్వాధీనపరచుకొనును, పాడైన పట్టణములు నివాస స్థలములుగా చేయుదును. దేవుడు ఏం మాట్లాడుతూ ఉన్నాడంటే పాడైన పట్టణాలను నివాస స్థలంగా చేస్తూ, నీ జీవితం పాడైపోయింది, నీ జీవితం అసలు ఆ చూడ్డానికి కూడా అసహ్యంగా ఉంది, ఇంకా నివసించడానికి ఎలా ఉంటుంది? అలాంటి నీ జీవితాన్ని ఫలభరితంగా మారుస్తానంటూ ఉన్నాడు. అలాంటి నీ జీవితాన్ని సౌందర్యవంతంగా మారుస్తానంటున్నాడు. అనేకులకు ఆశీర్వాదకరంగా మారుస్తానంటున్నాడు. అనేకులకు వెలుగుగా చూపిస్తానంటూ ఉన్నాడు. అలాంటి దేవుని మాటను అంగీకరించి నీ జీవితాన్ని ఫలభరితంగా మార్చుకుంటావా? నీ జీవితాన్ని సౌందర్యవంతంగా మార్చుకుంటావా? నీ జీవితాన్ని వెలుగుగా మార్చుకుంటావా? లేకపోతే ఇంకా ఆ లోక సంబంధమైన ఆ క్షణభంగురమైన అశాశ్వతమైన జీవితానికి, పాపానికి దాసోహం వహించి జీవిస్తావా? ఒక్కసారి ఆలోచించండి నా ప్రియమైన సహోదరి సహోదరుల. ప్రభు మీతో మాట్లాడుతూ ఉన్నాడండి. ఇప్పటికైనా మీ జీవితాలు మార్చుకోండి. ఇంకా ఎంతకాలం ఈ లోక సంబంధమైన అశాశ్వతమైన దానికోసం ప్రయాసపడతారు, క్షణభంగురమైన దానికోసం ఆ పరుగులెడతారు? ఒక్కసారి ఆలోచించండి నా ప్రియమైన సహోదరి సహోదరు. ఇదే నాలుగో వచనంలో దేవుడే మాట్లాడుతూ ఉన్నాడంటే, భయపడకుము, నీ సిగ్గుపడనక్కర్లేదు, అవమానమును తలంచకము. ఎంత నీచంగా నీ జీవితం మారిపోయినా కానీ అలాంటి నీ జీవితాన్ని ఫలభరితంగా మారుస్తానంటూ ఉన్నాడు. అలాంటి నీ జీవితాన్ని సౌందర్యవంతంగా మారుస్తానంటున్నాడు. నీచమైన దానిని సౌందర్యవంతంగా మారుస్తానంటూ ఉన్నాడు. కానీ దేవుడిని దగ్గర నుండి కోరుకుంటున్నది ఒకటే, ప్రభువుకి ఇష్టమైన జీవితాన్ని, ప్రభువుతో నివసించగలిగే ఆ పరిశుద్ధతను నీ జీవితంలో నీవు కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఒక్కసారి ఆలోచించండి, మిమ్మల్ని మీరు పరీక్షించుకొని ప్రభు సన్నిధిలో ఈ క్షణమే మరి పశ్చాత్తాపడే మీ యొక్క హృదయాన్ని మార్చుకునేవారుగా ఉండాలని చెప్పి ప్రభువు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి వారుగా దేవుడు మిమ్మల్ని నడిపించును గాక. Praise the Lord.